ఈ దిగ్బంధన అనేది మనకి ఇప్పుడు వాడుక పదంలో అది వేరేలా వెళ్తుంది, కానీ చాలా అద్భుతంగా ఉంటుందండి. దీని నుంచి మనం డివేట్ అవ్వడానికి లేదు. డివేట్ అయినా మళ్ళీ తీసుకొచ్చి అక్కడ కూర్చోపెట్టగలదు, శాసించగలదు, ముద్దు చేయగలదు.
అంటే దీనికి ఏదైనా ఇప్పుడు మొదటి ఉదాహరణకి ప్రాణాయామం అన్నాం అనుకోండి. ప్రాణాయామం అన్నప్పుడు మనం ఏం చెప్తామంటే శ్వాస మీద ధ్యాసను, పద్మాసనంలో కూర్చును, చక్రాసనంలో కూర్చుని, ఇంకో ఆసనంలో కూర్చుని చేసేదని ఉంటుంది.
ఎంతసేపు?
ఒక పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, అరగంట,
తర్వాత తర్వాత సో అదేంటంటే మాకు
ఒక స్టేజ్కి వచ్చేసరికి అంటే సైకిల్ లాగా పైకి వెళ్ళి పీక్స్కి వెళ్ళి మళ్ళీ ముగించడంలా జరుగుతుంది.
అలా అవుతున్నప్పుడు ఒక స్థిరత్వం ఉండదు.
ఓకే.
మనం చేసే ఐదు నిమిషాలు పది నిమిషాల ప్రాణాయామం అయినా సరే ఎలా అయితే లాంగివిటీని పెంచుతుందో, దీన్ని పట్టుకున్న వాళ్ళకి అంత లాంగివిటీని చూ చూడగలుగుతారు. అంటే లక్ష్యం ముందు కనిపించేస్తుంది ఫస్ట్, అది మనల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
అంటే అది కాక ఇంకొకటి లేదు. ఇప్పుడు స్వీట్ చాలా తీయగా ఉంటుంది, ఎలా తెలుస్తుందండి
టేస్ట్ బడ్స్ ద్వారా తెలుస్తుంది. పోనీ
కదా? కానీ రకరకాల స్వీట్లు ఉన్నాయి కదండి. సో అలాగే దిగ్బంధన అనేది ఎక్స్పీరియన్స్ అవుతాం, ప్రతి క్షణంలోనే ఎక్స్పీరియన్స్ అవుతాం, ప్రతి రోజులోనే ఎక్స్పీరియన్స్ అవుతాం.
ఓకే.
అంటే మనం ఒకటి ప్లాన్ చేసుకుంటాం, సే సపోజ్ ఈరోజు మనం ఏదైనా వెళ్ళాలి, బయటకు వెళ్ళాలనుకుంటాం, జస్ట్ will post phone. ఆ పోస్ట్ పోన్ లింక్ ఏ స్థాయి నుంచి అంటున్నాము, ఎందుకంటే దిగ్బంధన కాన్షియస్ లెవెల్ నుంచి వర్కౌట్ అవుతుంది.
ఓకే.
సో మనకి అందుకే పొద్దున్న లేవగానే రిచువల్స్ లాగా లేకపోతే సంగీతం వినడం కానీ ఒకటి అలవాటు ఉంటుంది.
అవును.
ఆ అలవాటు ఉంటున్నప్పుడు మనసు గందరగోళాల మట్ల ఉండదండి. ఓ పాట పాడామనుకోండి పొద్దున్న ఆ రోజంతా అదే పాట వస్తూ ఉంటుంది.
అవును.
అంత సింపుల్ థింగ్, దానికి తెలియదు ఇది మంచి ఇది చెడు అన్నది తెలియదండి. మనం ఏది చెప్తే అది చేస్తుంది.
అంటే ఇది కొంతవరకు అతీంద్రియ శక్తి అనుకోవచ్చా?
Yes, super natural power.
Super natural power.
ఈ సూపర్ న్యాచురల్ పవర్
ఇప్పుడు సూపర్ న్యాచురల్ పవర్ అన్నప్పుడు అంటే ఇప్పుడు స్వప్న విద్య లాంటివి ఉన్నాయండి, పురుష ప్రధాని విద్య లాంటివి ఉన్నాయి, కొంచెం ఢాకిని లాంటి విద్యలు ఉన్నాయి.
ఆ విద్యల్ని ఎక్కడ లాక్ చేస్తున్నాం మనం?
ఓకే.
ఎందుకంటే బంధనం అంటే అది మనం దాన్ని అలా కూర్చోపెట్టడం తీసుకొచ్చి, అది మనం ఎక్కడ చేస్తున్నాం, అది మనం ఏ స్థాయిలో నుంచి చేస్తున్నాం అంటే మనం రోజు చేయడానికి అదొక అభ్యాసంలా ఉంటుందా, లేదా తెలుసుకుంటే సరిపోతుందా, లేదా ఆచరించాలా?
అవును. అంటే ఎక్సర్సైజ్ అది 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 ఎట్లా పెర్ఫామ్ చేస్తాం?
ఈ పెర్ఫామ్ చేయడానికి ఆలోచన మొదటి మెట్టు. ఈ ఆలోచన ఏ లెవెల్ నుంచి, కాన్షియస్ లెవెల్ నుంచి, కాజుయల్ బాడీ నుంచి, కారణ శరీరం అహం అని రెండు ఉంటాయి. కారణ శరీరం అహంతో కూడినప్పుడు లౌకికంగా ఉండేవన్నీ అట్రాక్ట్ అవుతుంది. అహాన్ని కారణ శరీరాన్ని విడదీసేస్తుంది. ఇది ఈ ఇవి నీ అహం, ఇది నీ కారణ శరీరం ఇది, సో దీంతో మనకు పని లేదు అని ఏదైతే క్లియర్గా చెప్పగలుగుతుందో, విడదీస్తుందో అది దిగ్బంధనలో వచ్చే ఒక పొర.